హాయ్ అండి, Saritha mana inti vantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు జ్యూసీగా సంవత్సరం అంతా నిలువ ఉండే మామిడికాయ పచ్చడినైతే ఒక బౌలు కొలతతో చూపిస్తాను. ఏ బౌల్తో అయితే మనం ముక్కలను తీసుకుంటున్నామో అదే బౌల్తో మిగిలిన పొడులన్నీ వేసుకోవాల్సి ఉంటుంది. ఈ బౌల్తో నేను 8 కప్పులు మామిడికాయ ముక్కలను అయితే తీసుకుంటున్నాను. ఇందుకోసమైతే సాల్ట్ని, గల్లుప్పును వాడుతున్నాను. ఈ గల్లుప్పు అనేది మిక్సీ పట్టుకొని తీసుకుందాము. ఇందులో వేసే సాల్ట్ మాత్రం ముందుగా కంప్లీట్గా కొలతతో వేసడం చెప్తున్నాను. కానీ కొన్ని ఉప్పులు అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం కాస్త తక్కువగానే తీసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక కప్పు పోస్తున్నాను. కాస్త ఇలా తల కొట్టేసినట్టుగా ఉప్పును వేస్తున్నాను. కారము కొద్దిగా ఒక హాఫ్ ఇంచు తక్కువగా ఉండేలాగా అదే మెజర్మెంట్ ఉన్న బౌల్తో తీసుకోవాలి. ఇప్పుడు ఆవపిండి లైట్గా దూరగా వేయించిన ఆవపిండి 3/4 కప్పు, 2 స్పూన్ల మెంతి పిండి, 1 స్పూను జీలకర్ర పొడి లైట్గా వేయించాలి. 3 స్పూన్లు వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలను కూడా వేయాలి. ఇవి వేసుకోవడం వల్ల పచ్చడి తిన్నప్పుడు వీటిని పడేయకుండా వీటిని కూడా టేస్ట్ చూడండి, బాగుంటాయి. అర టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఇందులో జీడి ముక్క కూడా వేస్తున్నాను. ఇది ఎందుకు వేస్తారో నాకు తెలీదు, పెద్దవాళ్ళు వేస్తుంటే చూసి నేను కూడా వేశాను. ఏ మెజర్మెంట్ అయితే తీసుకున్న బౌలు ఉందో అదే బౌల్తో కరెక్ట్గా 2 బౌళ్ళు కంప్లీట్గా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ప్యూర్గా ఉన్న పల్లి నూనెను కానీ లేదంటే నువ్వుల నూనెను కూడా వాడుకోవచ్చు. ఏ నూనె అయినా సరే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఖచ్చితంగా 2 కప్పులు వేసాను కదా, ఇది పచ్చడికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ పచ్చడి ఈ మొత్తాన్ని కంప్లీట్గా పొడులన్నీ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన ఈ ముక్కలన్నింటినీ ఒక టైట్గా ఉన్న డబ్బాలోకి కానీ లేదంటే పచ్చళ్ళు పెట్టే జాడీలోకి కానీ లేదంటే గాజు సీసాలోకి కానీ మార్చుకోవాలి.
దీన్ని 3 రోజుల తర్వాత పచ్చడిని లేదా 3 నుంచి 5 రోజుల వరకు ఊరనిచ్చి ఆ తర్వాత మళ్ళీ ఒక పెద్ద బేసిన్లో వేసి అప్పుడు కాస్త టేస్ట్ చూడాలి. మనం ముందుగానే కంప్లీట్గా సాల్ట్ అనేది వేసేసుకోకూడదు, కొద్దిగా తక్కువగా వేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ మనము తీసి కలిపిన రోజున టేస్ట్ చూసి అప్పుడు మాత్రమే కలుపుకొని పెట్టుకోవాలి. ఉప్పు కారం అనేది కరెక్ట్గా పట్టినప్పుడే పచ్చడి అనేది సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. మంచి కలర్లో ఎరుపు రంగులో ఉండాలి అని అనుకున్నప్పుడు కారంని తీసుకునే అప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆ కారాన్ని ఖచ్చితంగా మనము జల్లెడబట్టి అప్పుడు తీసుకుంటే కాస్త కలర్ అనేది బాగుంటుంది. ఈ పచ్చడిని ఈ విధంగా స్టోర్ చేసుకోవాలి. మనము పచ్చడిని తీసిన ఎప్పుడైనా సరే తడిగా ఉన్న గరిటను కానీ తడి చేతులను కానీ యూజ్ చేయొద్దు, లేదంటే పచ్చడి పాడైపోతుంది. ఈ పచ్చడి అనేది 3 లేదా 5 రోజుల తర్వాత తీసి ఒక్కసారి మళ్ళీ పెద్ద బౌల్లో వేసి కలుపుకోవాలి. మా పిల్లలైతే ఈ పచ్చడిని టేస్ట్ చేయడం కోసమని రెడీగా ఉన్నారు.
కోతులు ఎల్లగొడతాయి.
కొద్దిగా ఇందులో మేము అన్నాన్ని కలిపి టేస్ట్ చేయడం అనేది ప్రతి సంవత్సరం దీనికోసమే ఎదురు చూస్తూ ఉంటాము. మీరు కూడా ఇలా టేస్ట్ చేస్తారో నాకు కామెంట్లో చేసి చెప్పండి.
మరి అది
కంప్లీట్గా పచ్చడి అనేది పెట్టడం అనేది పూర్తయింది. ఈ డబ్బాని మాత్రము ఖచ్చితంగా గాలి అనేది పోకుండా ఉండేలాగా చూసుకొని మూత పెట్టేసేయాలి. ఇప్పుడు కాస్త టేస్ట్ చూద్దాము రైస్ వేసుకొని. మీకు కూడా ఇలా టేస్ట్ చేయడం అనేది ఇష్టమా అనేది నాకు కామెంట్లో అయితే ఖచ్చితంగా చెప్పండి. మీకు ఈ మెజర్మెంట్స్ కానీ ఈ మెథడ్ కానీ నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ కోసం ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ పచ్చడిని తిరిగి 4 నుంచి 5 రోజుల్లోపు లేదంటే మూడవ రోజు కానీ తీసి కలిపి చూడాలి.
ఇక్కడ నేను 3 డేస్ తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ మనం వేసుకున్న ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు ఏ బౌల్తో తీసుకున్నారో అదే బౌల్తో ఖచ్చితంగా 2 బౌల్స్ 2 వేసుకోవాలి. గ్లాస్ అయినా బౌల్ అయినా గిన్నె అయినా ఏదైనా సరే 2 వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఖచ్చితంగా మనం చేసిన ఈ పచ్చడి పైన 1 ఇంచు పైకే ఆయిల్ అనేది పైకి వచ్చి ఉండాలి. అప్పుడే పాడవ్వకుండా 1 ఇయర్ పైన అయినా సరే స్టోర్ ఉంటుంది. ఈ టైంలో మరొకసారి టేస్ట్ చూసి సాల్ట్ అనేది మనం ఆ రోజున కాస్త తక్కువగానే వేసుకున్నా కూడా ఈ రోజున మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, కారమైన సాల్ట్ అయినా. పచ్చడి అనేది ఎంత బాగా జ్యూసీగా కలర్ఫుల్గా వచ్చిందో చూడండి. పొడులు అయినా మనం వేసుకున్నవన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇది 1 ఇయర్ పాటు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. మంచి కలర్తో బాగుంటుంది. మీకు ఈ మెథడ్ అనేది నచ్చిందా? చాలా బాగా కుదిరింది. Thank you అండి. Thank you so much.